హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జూనియర్ NTR కి ఘోర ప్రమాదం, తీవ్ర టెన్షన్లో ఫ్యామిలీ మెంబర్స్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. యంగ్ టైగర్ జూనియర్ NTR road ప్రమాదానికి గురయ్యారు. అయితే ఈ యాక్సిడెంట్ మంగళవారం రాత్రి హైదరాబాద్ నగరంలోని జూబ్లీ హిల్స్ ప్రాంతంలో జరిగినట్లు సమాచారం. ఈ రోడ్డు ప్రమాదంలో ఎన్టీఆర్ ఎడమ చేతి యొక్క మణికట్టు వేళ్లకు గాయాలు అయినట్టు తెలుస్తోంది. సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఎన్టీఆర్ చికిత్స తీసుకుంటున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే ఈ రోడ్డు ప్రమాదం గురించి ఆయన నుంచి మాత్రం ఎలాంటి క్లారిటీ రావాల్సింది. మరోవైపు ఎన్టీఆర్ నాన్న నందమూరి హరికృష్ణ, ఎన్టీఆర్ సోదరుడు జానకిరామ్ వంటి వారు రోడ్డు ప్రమాదంలోనే మరణించారు. నందమూరి కుటుంబానికి రోడ్డు ప్రమాదం ఓ గండంగా మారింది. 2009 ఎన్నికల ప్రచారంలో ఎన్టీఆర్ రోడ్డు ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. తాజాగా మరోసారి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఎన్టీఆర్ తన అభిమాన నటుడు యాక్సిడెంట్కు గురవడం పట్ల అభిమానులు షాక్కి గురవుతున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవర మూవీలో నటిస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందు రాబోతుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.